నన్ను మీ జిల్లా ముఖ్యమంత్రిని, నా ఏంది ప్రభుత్వాన్ని కూలగొడతానంటారు, అది అంటారు, కడుపులో పెట్టుకొని చూసుకోవాలంటాడు.
మంచిగా చేసే కడుపులో ఇట్లా కేసీఆర్ లాగా చేసే కడుపులో పెట్టుకొని చూసుకున్నాం రైతులం. కానీ మాకు చేస్తుంటే కడుపులో ఎట్లా చూసుకోవాలి? కాలుతున్నదన్న బుద్ధి అవుతుంది. ఇప్పుడు కడుపులో ఎట్లా పెట్టుకొని చూసుకుంటే ఇంత ఇంత అయినాక మాకేం లాభం ఉంది? కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. నువ్వేమన్నా రైతు బంధు ఇస్తున్నావా లేకుంటే?
రైతు బంధు ఇస్తుండట కదా.
ఏడిస్తున్నావు సార్? ఏమన్నా?
అరే మంత్రి అంత గట్టిగా చెప్తుండు, చెప్పుతో కొడతా రైతు బంధు అడిగిన వాళ్ళు అంటాడు.
అవును సారు, నాకున్నది 3 ఎకరాలు. 3 ఎకరాలు రైతు బంధు రాలేగా. ఓ నూనెకి ఎకరం ఉన్న వాళ్ళకే రాలే, ఓ నూనెకి రెండు నూనెకి వచ్చింది. అందరినీ కింద నుండి ఇంతవరకు ఏం చేశారంటే ఓ ఫస్ట్ ఎకరం ఉన్నోనికి ఆ రోజుల్లో అందరికి అయిపోతుంది. ఆ రోజుల్లో అయిపోతున్నాయి రైతు బంధు.
ఏది కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు ఆ రోజుల్లో అందరికి ఫస్ట్ సెకండ్ ఒకనాడు 1 2 కొట్టేది, ఒకనాడు 2 3 కొట్టేది. ఇట్లా కొట్టి 10 రోజులు 10 ఎకరాలు దాటి ఇంకా అవతల తక్కువ ఉంటుంది. అవతల వాళ్ళు కొట్టుకునేది మేము అంత దూరం చూడకపోయింది, ఇంకా మొత్తం అయిపోయేది.